భిక్షాము కావాలి కొడుకా గురుడు దెమ్మన్నడో. మొదటి భిక్షము భక్తి కావలే, భక్తి చేతనే ముక్తి పొందవలే, గుడులు గోపురాలు దాటిపోవలే, దైవ భిక్షము దేవలే కొడుకా గురుడు దెమ్మన్నడో. భిక్షాము కావాలి కొడుకా గురుడు దెమ్మన్నడో. రెండవ భిక్షము కావలే కొడుకా గురుడు దెమ్మన్నడో. రెండవ భిక్షము పిండి కావలే, ఊరు వాడలు దాటిపోవలే, పట్టణంబులో వదిలిపెట్టవలే, జోలే నిండా దేవలే కొడుకా గురుడు దెమ్మన్నడో. భిక్షాము కావాలి కొడుకా గురుడు దెమ్మన్నడో. మూడవ భిక్షము కావలే కొడుకా గురుడు దెమ్మన్నడో. మూడవ భిక్షము కట్టెలు కావలే, అడవులు కొండలు దాటిపోవలే, వట్టివి పచ్చి వదిలిపెట్టవలే, మోపు గట్టుక రావలే కొడుకా గురుడు దెమ్మన్నడో. భిక్షాము కావాలి కొడుకా గురుడు దెమ్మన్నడో. నాలుగవ భిక్షము కావలే కొడుకా గురుడు దెమ్మన్నడో. నాలుగవ భిక్షం నీళ్లు కావలే, వాగులు వంపులు దాటిపోవలే, కడవా నిండా దేవలే కొడుకా గురుడు దెమ్మన్నడో. భిక్షాము కావాలి కొడుకా గురుడు దెమ్మన్నడో.